హలో అండి, ఈరోజు పాతకాలం వంటే కానీ చాలా టేస్టీగా ఉండే కూర, అలాగే మంచి విటమిన్స్ పోషకాలు ఉండే కూర ఇది. నువ్వులతోటి ఎగ్ బూజీలాగా చేసుకుంటాం అనమాట. ఈ నువ్వుల్ని ఇలా మీకు కావాల్సినంత నువ్వుల్ని ఇలా తీసుకుని, తెల్ల నువ్వుల కంటే నల్ల నువ్వులు మంచిది. నల్ల నువ్వులు వేసుకోగలిగితే అవి వేసుకోండి, లేదంటే బ్రౌన్గా ఉంటాయి అవి వేసుకోండి. ఒక కప్పు నువ్వుల్ని ఇలా తీసుకుని కొంచెం పొడి చేసుకున్న తర్వాత మనం నీళ్లు పోసి రుబ్బితే మంచి చక్కగా ఈజీగా అయిపోతుంది అనమాట. కొంచెం ఇలా పొడి చేసుకున్న తర్వాత అప్పుడు వాటర్ వేసుకుని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా కొంచెం చేసుకోండి. అలా మరీ మెత్తగా చేసేయొద్దు, కొంచెం బరక కొంచెం బరక, మరీ బరకున్నా సరే బాగోదు. ఇలా ఉండాలి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మన చట్నీలు చేసుకుంటాం కదా, కొబ్బరి పచ్చడి అలా చేసి పక్కన పెట్టేసుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ తక్కువ వేసుకున్నా కూడా పర్వాలా, ఎందుకంటే నువ్వుల్లో నూనె ఉంటుంది. పప్పులు కొంచెం ఎక్కువ వేసుకోండి, కొంచెం కరకరలాడుతూ బాగుంటుంది. ఇష్టపడితే, అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. కొంచెం జీలకర్ర. దీనికి పెద్దగా ఎక్కువ వస్తువులు వాడాల్సిన పని లేదు. అంటే ఇప్పుడైతే చాలా రకాలు వేస్తున్నారు కానీ అవన్నీ వేయకుండా కూడా చేసుకోవచ్చు. వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకోండి. వెల్లుల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది ఈ కూర. మధ్య మధ్యలో ప్రతి ముద్దకి ఒక వెల్లుల్లిపాయ వస్తే మంచి టేస్టీగా కూడా ఉంటుంది. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, దీనివలన మరింత సువాసన పెంచుతుంది. నువ్వులు కరివేపాకు చాలా మంచి కాంబినేషన్, అది బాగుంటుంది. నువ్వుల పొడిలో కూడా చూడండి, మీరు గమనిస్తే తెలుస్తుంది. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. ఎక్కడ మనం కారం వాడం కాబట్టి కొంచెం ఎండుమిరపకాయలు పచ్చిమిరపకాయలు కారంతోనే ఇది వాడతాం. ఈ నువ్వుల కూర ఏంటంటే ఐరన్, కాల్షియము, బోల్డ్ అని పోషకాలు, అలాగే ఫ్యాట్ శాతం కూడా తక్కువే ఉంటుంది, మంచి ఫ్యాట్ ఉంటుంది. ఇంకో కూర నేను ఈరోజు సొరకాయ బజ్జాల పులుసు చేస్తున్నాను. అది చాలాసార్లు వీడియో పెట్టడం జరిగింది, మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి. ఉప్పు, పసుపు ఇవి కూడా వేయించేసి కొంచెం సేపు అలా వేయించేసి ఈ మెత్తగా చేసుకున్న మనం గ్రైండ్ చేసుకున్న నువ్వులు పేస్ట్ ఉంది కదా, అదంతా మొత్తం వేసుకుని చేసుకోవాలి. ఇది వేసవకాలం కంటే చలికాలంలో మంచిదని చెప్పి అప్పట్లో వాడేవారు. ఇది గోదావరి జిల్లా ఎక్కువ ప్రసిద్ధి ఇది. అది ఏంటంటే కూరలు లేనప్పుడు చలికాలంలో ఇది చేస్తే నువ్వులు వేడి శరీరానికి ఇచ్చి మంచి ఫ్యాట్స్ కూడా ఉంటాయి కాబట్టి బాగా టేస్ట్ ఉంటుందని అప్పుడు చేసేవారు అనమాట. చలికాలంలో ఎక్కువ చేసేవారు. అది వేడివేడిగా తింటే ఈ కూర బాగుంటుంది, చల్లారిన దానికంటే వేడిగా తింటే బాగుంటుంది. ఇది మధ్యలో ఎక్కడా కూడా అడుగు పట్టకుండా తిప్పుకుంటూ ఉండాలి అంతే. ఎక్కువసేపు ఏమీ పట్టదండి, కూర దగ్గర పడిపోతుంది. దగ్గర పడిన తర్వాత కొంచెం అలా ఎలాంటి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్లు ఇవన్నీ ఏవి అవసరం లేదు, మీకు కావాలంటే వేసుకోండి. పాతకాలం పద్ధతి అయితే ఇంతే, ఇంతకు మించి అక్కడ ఏమి వేయరు. కొంచెం సేపు వేగిపోయిన తర్వాత ఈ మిక్సీ కడిగిన నీళ్ళు కానీ మామూలు నీళ్ళు కానీ కొంచెం వేసుకోండి. కొంచెం వేసుకుంటే మళ్ళీ ఇప్పుడు ఉడుకుతుంది. ఇందాక ఫ్రై అయిపోయింది, ఇప్పుడు కొంచెం సేపు అలా ఉడుకుతుంది గుజ్జులాగా, మనం కలుపుకోవటానికి బాగుంటుంది అనమాట. చాలా పోషకాలు ఉన్న కూర అండి, చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవటం ఈజీ. మీరు నెట్లోకి వెళ్ళి చూడండి ఎన్ని పోషకాలు ఉన్నాయో, గూగుల్లో చూస్తే మీకే అర్థమవుతుంది. మేము చెప్పేది కూడా మీరు నమ్మొద్దు, దాన్ని బట్టి చేసుకోండి. ఈ కూర అందరికీ నచ్చుతుంది, చాలా హెల్త్ పరంగా మంచిది. ట్రై చేయండి, ట్రై చేసి ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ పెట్టండి.
దీనికి ఈరోజు పక్కన చేసిన ఈ సొరకాయ బజ్జాల పులుసు ఉంది కదా, ఇది నాకు షార్ట్స్లో అయితే 4 మిలియన్స్ దాటిపోయిన వీడియో అండి. మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఉంటుంది, చూడండి. అలాగే ఈ కూర నిజంగా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.